ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా 44 కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్న మోడీ ప్రభుత్వం వెంటనే అప్రజాస్వామిక రైతు చట్టాలను వెంటనే రద్దు చేయాలని సత్తుపల్లి పట్టణంలో భారీ ర్యాలీ, మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వామపక్షాలు, అంగన్వాడీలు, ఆశా వర్కర్లు, హమాలీ వర్కర్స్, ఆర్టీసీ కార్మికులు, కార్మిక సంఘాలు పాల్గొన్నారు.
విధానాలు ఏదైతే ఉన్నాయో ఈ దేశంలో ఉన్నటువంటి సంపదను మొత్తాన్ని కూడా కార్పొరేట్ ప్రైవేట్ సెక్టర్లకు అప్పచెప్పడం కోసం ఈ రోజు కార్మికుల్ని కార్మిక చట్టాలను రద్దు చేసే విధంగా ఈ ప్రభుత్వం పూనుకుంటా ఉన్నది. పార్లమెంట్లో మెజార్టీ ఉన్న అహంకారంతో ఈ రోజు కార్మిక చట్టాలు ఏ విధంగా ఉపయోగపడుతున్నా ఆలోచించకుండా కార్మికుల పైన పెద్ద బండ వేయడం కోసం ఈ రోజు తీసుకొస్తున్నటువంటి చట్టాలు ఏవైతున్నాయో ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు దేశవ్యాప్తంగా సమ్మె చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఈ రోజు దేశంలో ఉన్నటువంటి మొత్తాన్ని కూడా ప్రభుత్వ సంస్థ రంగాలను మొత్తాన్ని కూడా ప్రైవేటు పరం చేసేసి ఆదానికి అంబానీకి కట్టబెట్టడం కోసం మోడీ ముందుకు వస్తా ఉన్నాడు. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉందని చెప్పేసి టీఐసిఐగా మేము కోరుతా ఉన్నాం. తక్షణమే మోడీ విధానాలు వ్యతిరేకంగా ఖండించాలా, అదేవిధంగా లేబర్ కోడ్ రద్దు చేయాలని చెప్పి.